వడపోత షురు. పన్నెండు ప్రశ్నలతో సర్వే ద్వారా కుటుంబాల ఆస్తుల వివరాలు సేకరణ. కుటుంబ నెలవారీ ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, భవిష్యత్తులో ఆదాయం పెరగడానికి తొలి అవసరం ఏంటి అంటే అవసరం ఏంటి, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పరిధిలో survey. P four public private peoples భాగస్వామ్యం పేరుతో పేదరికాన్ని నిర్మూలిస్తామని, ప్రభుత్వం నుంచి పైసా ఇవ్వకుండా పేదరికం నుంచి పైకి తీసుకొస్తామని ప్రకటించిన సీఎం చంద్రబాబు ఇప్పుడు పీ ఫోర్ సర్వే పేరుతో పేద కుటుంబాల వడపోత కార్యక్రమాన్ని చేపడుతున్నారు. పేద కుటుంబాలను సంపన్నులు ఇక్కడ సంపన్నులు దత్తత తీసుకుని పేదరికం నుంచి బయటకు తీసుకురావాలని, ఇందుకు ప్రభుత్వం సమన్వయకర్తగా మాత్రమే ఉంటుందని చెప్పిన సీఎం ఇక్కడ ఆ విషయం చెప్పింది తెలిసిన అంటే ఈ విషయం చెప్పినారు చెప్పారనమాట సీఎం గారు. ప్రస్తుతం దీనికి సంబంధించి ఇరవై తొమ్మిది లక్షల పేద కుటుంబాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ కుటుంబాలను ఇప్పుడు పీ ఫోర్ సర్వే పేరుతో వడపోస్తున్నట్లు గ్రామ వార్డు సచివాలయాల పరిధిలోని కుటుంబాల ఆస్తులను, వారి వివరాలను, అవసరాలను పన్నెండు ప్రశ్నల ద్వారా సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు. కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఇతర ప్రాంతాల్లో ఆ కుటుంబంలో వారు ఎవరైనా ఎవరు ఉన్నారా అనే అంశంతో పాటు కుటుంబం నెలవారీ ఆదాయం ఎంత, వ్యయం ఎంత అనే వివరాలను కూడా రాబడుతూ ఉన్నారు. అలాగే భవిష్యత్తులో ఆదాయం పెరగాలంటే తొలి అవసరం ఏమిటి, రెండో అవసరం ఏమిటి అనే వివరాలను సేకరిస్తారు. ఎటువంటి మద్దతు కావాలనే సహ సమాచారం సమాచారంతో పాటు కుటుంబానికి ఆస్తులు ఏమైనా ఉన్నాయా, ప్రభుత్వ పథకాలు ఏమైనా అందుతున్నాయా, కుటుంబానికి కారు ఉందా, ద్విచక్ర వాహనం ఉందా, భూమి ఏమైనా ఉందా అనే సమాచారం సర్వే ఆ ద్వారా సేకరిస్తున్నారు. అయితే ఇచ్చిన హామీలు అమలు చేయకుండా పీ ఫోర్ పేరుతో సీఎం చంద్రబాబు కాలయాపన చేస్తున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా తొందరలోనే సో సర్వే స్టార్ట్ కాబోతుంది. పీ ఫోర్కి సంబంధించి అర్హులను వడపోసేందుకు పదం పన్నెండు ప్రశ్నలతో సర్వే అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట పేద ప్రజలకు. సో తొందరలోనే సర్వే అయితే స్టార్ట్ అవుతుంది. మీ వివరాలన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆర్థిక ప్లా ఆర్థిక ప్రణాళిక అయితే వేసి మీకు సాయం చేయడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.